పెళ్లి చూపుల్లో నేను నచ్చలేదు అంటూ వెళ్ళిపోయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నా దగ్గరికి వచ్చి, మా అమ్మ వాళ్ళకి నువ్వు నచ్చలేదు, నువ్వు నాకు నచ్చావు, మా అమ్మ వాళ్ళు నాకు బలవంతంగా పెళ్లి చేశారు, ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు, ఆ అమ్మాయితో నాకు ఉండాలనిపించదు, నువ్వంటేనే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానంటూ పిన్నిస్తో చేయి కోసుకున్నాడు. నేను ఫస్ట్ టైం తనని చూడగానే నేను ఇష్టపడ్డాను, తనను వదిలిపెట్టుకోవటం నాకు ఇష్టం లేదు, ఇలాగే కంటిన్యూ అవుతే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అక్క? ఆడపిల్లలకి చాలా తెలివితేటలు ఎక్కువ, కానీ మరి నీకు ఎక్కడికి పోయాయో నాకు అర్థం కాల. అమ్మా ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ వస్తాయంటే, ఇక్కడ నిన్ను అంటే పెళ్ళానిగా చెప్పుకోవడానికి లేదు. ఎందుకు? అక్కడ పెళ్ళాం పిల్లలు ఇష్టం లేదు, విడాకులు ఇచ్చేవన్నా నీ దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుంటాడా? ఆహా, అక్కడ వదిలిపెట్టడు, అక్కడ విడాకులు ఇవ్వను అంటున్నాడు, ఇక్కడ నేను వదిలిపెట్టను అంటున్నాడు. అంటే ఇద్దరిని కంటిన్యూ చేద్దామని. సరే, ఇద్దరిని కంటిన్యూ చేసేటప్పుడు అక్కడ ఏమైనా చెప్తాడా? చెప్పడు. ఇక్కడ ఏమవుతుందంటే నిన్ను తాళి కట్టడం 10 మందిలో ఏమైనా కడతాడా? కట్టడు. అందులో ఆల్రెడీ ఒకసారి పెళ్ళైనప్పుడు మళ్ళీ ఇంకొకటి నలుగురిలో అంటే నాలుగు గోడల మధ్య కట్టించుకుంటాను. నాలుగు గోడల మధ్య తాళి అనేది నలుగురిలో చెల్లుబాటు కాదు. 40 మందిలో ఇది నలుగురిలో కట్టించుకున్న తాళి మాత్రమే చెల్లుబాటు అవుతుంది అనమాట. అట్లాగా ఇప్పుడు సపోజు నీకు తాళి కట్టి పెళ్లి చేసుకొని ఇక నిన్ను బయటికి తీసుకెళ్తాడా? వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని చెప్పేసి బయటికి తీసుకెళ్ళడు. ఒకవేళ తీసుకెళ్ళ ముసుగేసుకొని ఎవ్వరు చూడకుండా తీసుకొని వచ్చేస్తాడనమాట. అట్లా ఉంటుంది. ఇక నువ్వు ఎలాగో ఫేస్ చేస్తావు ఓకే, కానీ రేపు నీకు పుట్టబోయే పిల్లలు కూడా ఫేస్ చేయాలి. వాళ్ళు చూస్తారేమో, వాళ్ళు చూస్తారేమో రేపు రోజు అని చెప్పి నువ్వెలా దొంగ బతుకు బతుకుతున్నావో రేపు నీ బిడ్డలు కూడా తండ్రి అని చెప్పుకునేవాళ్ళు లేక వాళ్ళు కూడా దొంగ బతుకు బతకాల్సి వస్తుంది. అంత కర్మ మీకెందుకమ్మా? ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పేసి హైదరాబాద్లో ఆ అమ్మాయిని పెట్టి వాడెక్కడో ఉండి ఎప్పుడో నెలకు 2 సార్లు వచ్చేసి వెళ్ళి ఈ అమ్మాయిని మాత్రం ఇక్కడే పెట్టి పిల్లలు పుట్టకుండా లూబ్ వేపించేసేసి ఆ అమ్మాయికి పిల్లలు పుట్టకుండా అట్లా అలా అమ్మాయిని అలా పెట్టేశాడు. 10 మందిలో తాళి కట్టాడు పలానా ఓడు అని చెప్పుకోవటానికి లేదు ఆ అమ్మాయి. అలాగే ఇప్పుడు 10 మందిలో చట్టాపట్టాలు వేసుకొని తిరగటానికి లేదు, పిల్లలు కూడా పుట్టే అవకాశం లేకుండా చేశాడు. ఇప్పుడు రేపటి రోజు నీకు పిల్లలు పుడితే అట్లాగే ఇది. ఒకవేళ నీకు పిల్లలు పుట్టించాడు అనుకో, రేపటి రోజు నీ పిల్లలు ప్రాబ్లమ్స్ పడతారనమాట. ఎందుకమ్మా మీకు అంత కర్మ? ఎందుకు అసలు? చక్కగా పెళ్లి కావాల్సిన పిల్లలు, కొన్ని జీవితాలంటే చీకట్లో బతుకుతున్నాయి. ఆ జీవితాలతో మీ జీవితాలు పోల్చుకోమాకండమ్మా. ఇప్పుడు పెళ్లి కాని పిల్లలు మంచి అబ్బాయిని చూసుకొని పెళ్లి చేసుకొని చక్కగా మొగుడిని పిల్లల్ని వేసుకొని అలా చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందమ్మా. నా మొగుడు అని చెప్పుకునేవాళ్ళు లేక, నా పిల్లలకి తండ్రి ఈడేనని చెప్పుకోవటానికి లేక, పిల్లలు నా తండ్రి అని చెప్పుకోవటానికి లేక, అలాంటి బతుకు ఎందుకమ్మా? అట్లాంటి దొంగ బతుకు ఎందుకమ్మా? ఇక పైగా నిన్ను నేను బాగా చూసుకుంటా, నువ్వు లేకపోతే నేను బతకలే. ఒక ఆడదాన్ని సొంతం చేసుకోవటానికి మగవాడు 100 చెప్తాడమ్మా. నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను. ఇక వాడు పీక తప్ప అన్నీ కోసుకొని చూపిస్తా ఉంటాడు. అది కూడా పిన్నిస్తోనా, అమ్మో లోపల నరం దిగిపోయి ఉంటుంది అనుకుంటామ్మా. పిన్నిస్తో ఇట్ట గీక్కోగానే అమ్మమ్మమ్మమ్మో ఏంది రక్తం వచ్చేసింది. అమ్మా, మనకంటూ ఒక మొగుడు అని చెప్పుకోవటానికి లేక, మన బిడ్డలకు పలానా వాడు తండ్రి అని చెప్పుకోవటానికి లేకుండా, వాడు నువ్వు లేకుండా నువ్వు బ్రతకలేను చచ్చిపోతాను అని అన్నవాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటేనమ్మా. అలాంటి వాళ్ళకి వీలున్నంత వరకు దూరంగా ఉండాలి. అర్థమైందా? వీలున్నంత వరకు, నేను ఒక్కసారిగా మర్చిపోలేను, వీలున్నంత వరకు ఏదైనా ఊర్లు తిరుగుతా, వీలున్నంత వరకు దూరం పెట్టేస్తూ ఉండి మీకు మంచి సంబంధం చూసుకొని పెళ్లి చేసుకొని నీ లైఫ్ అనేది అట్లా సెటిల్ చేసుకుంటాం మంచిది. ఇట్లాంటి దొంగ బతుకులు ఎంతోమంది జీవితాల్లో బతుకుతున్నారమ్మా. తెర వెనక బ్రతుకు అనేది ఏ ఆడపిల్లకి రాకూడదనే నేను ఈ ప్రయత్నం. తెర వెనక బ్రతుకులు వద్దు. ఏ విషయంలోనైనా సరే 10 మందిలో చెప్పుకోవడానికి ఏ మగాడైనా నువ్వు చచ్చిపోతా చేస్తాను 10 మందిలో చెప్పుకోవడానికి ముందుకు వస్తేనే మీరు యాక్సెప్ట్ చేయండి. లేకపోతే అలాంటి మగాళ్ళు అవసరం లేదు. అర్థమైందా? పోతామంటే పోనీయండి, అంతవరకే. వాళ్ళు ఉన్నా ఒకటే, అలాంటి వాళ్ళు పోయినా ఒకటే. మీకు జీవితాన్ని 10 మందిలో గొప్పగా చెప్పుకునే జీవితాన్ని ఇవ్వలేని వాడు మీకు అనవసరం. అలాంటి జీవితాలు మీకు వద్దు. దయచేసి అర్థం చేసుకోమ్మా.